స్వాగతం విద్యార్థులారా. ఈ రోజు మనం 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని 7వ పాఠం శతక మధురిమ గురించి సవివరంగా తెలుసుకుందాం. పాఠ్య సారాంశం. శతక మధురిమ పాఠం ద్వారా తెలుగు సాహిత్యంలో శతక సాహిత్యానికి ఉన్న ప్రాముఖ్యతను, శతక కవిత్వంలోని మాధుర్యాన్ని మరియు శతక కవుల విశేషాలను వివరించారు. ముఖ్యాంశాలు. 1. శతక సాహిత్యం. శతకం నిర్వచనం. శతకం అనగా 100 లేదా అంతకంటే ఎక్కువ పద్యాల సమాహారం. ప్రతి పద్యంలో ఒకే మకుటం, పునరావృతమయ్యే పదం లేదా పదబంధం ఉంటుంది. ఇది శతకానికి ప్రత్యేకతను అందిస్తుంది. తెలుగు సాహిత్యంలో ప్రాముఖ్యత. తెలుగు సాహిత్యంలో శతక సాహిత్యం ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఇది పామరులకు, పండితులకు వారధిగా నిలిచింది. శతకాలు సులభమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా రచించబడినవి. ఇవి నైతిక, ధార్మిక, సామాజిక విలువలను బోధించడంలో ముఖ్య పాత్ర పోషించాయి. 2. ప్రసిద్ధ శతక కవులు. భద్దెన సుమతి శతకం రచయిత. సరళమైన భాషలో నైతిక విలువలను బోధించే పద్యాలు రచించారు. ఉదాహరణకు తన కోపమే తన శత్రువు వంటి పద్యాలు ప్రసిద్ధిగాంచాయి. వేమన. వేమన శతకం రచయిత. సామాజిక అన్యాయాలను, కపటాన్ని విమర్శిస్తూ సత్యం, న్యాయం, సమానత్వం వంటి విలువలను ప్రతిపాదించారు. ఆయన మకుటం విశ్వదాభిరామ వినురవేమ ప్రసిద్ధిగాంచింది. శ్రీనాథుడు భీమేశ్వర పురాణం వంటి శతకాల రచయిత. భక్తి, శృంగార రసాలను ప్రతిబింబించే పద్యాలు రచించారు. 3. శతకాల లక్షణాలు. ప్రతి శతకంలో పద్యాల సంఖ్య కనీసం 100 ఉంటుంది. ప్రతి పద్యంలో మకుటం ఉంటుంది. ఇది ఆ శతకానికి ప్రత్యేకతను అందిస్తుంది. ఉదాహరణకు సుమతి శతకంలో సుమతి మకుటం, వేమన శతకంలో విశ్వదాభిరామ వినురవేమ మకుటం. 4. శతకాల ప్రాముఖ్యత. శతకాలు సులభమైన భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా రచించబడినవి. సమాజంలో నైతిక, ధార్మిక విలువలను పెంపొందించడంలో శతకాల పాత్ర ఉంది. ముగింపు. శతక మధురిమ పాఠం ద్వారా విద్యార్థులు శతక సాహిత్యంలోని మాధుర్యాన్ని, శతక కవుల విశేషాలను మరియు శతకాల ప్రాముఖ్యతను తెలుసుకోవచ్చు. శతకాలు మన సంస్కృతి, సాహిత్య వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగం. ధన్యవాదాలు.